క్లినికల్ హిప్నోథెరపీ గురించి మీకు చెప్పిన, యాక్చువల్గా క్లినికల్ హిప్నోటిజం అని హిప్నోథెరపీ అంటారు. హిప్నోథెరపీ అంటేనే క్లినికల్ హిప్నోటిజం, కంటే నోటుకు అందరికీ ఈజీగా క్లినికల్ హిప్నోథెరపీ అంటారు కాబట్టి యాక్చువల్గా మీకు మీరు ఓన్గా చేసుకోవాలనుకున్నా, మీరు ఈ ప్రొఫెషన్లోకి వచ్చి ఎవరికైనా హెల్ప్ చేయాలనుకున్నా, మీ సమస్యల్ని మీ కుటుంబ సభ్యుల సమస్యల్ని పరిష్కరించుకోవాలనుకున్నా, లేదనుకుంటే మీరు ఒక ప్రొఫెషనల్గా అయ్యి ఉండి ఒక డెంటిస్టో, డాక్టరో, జనరల్ మెడిసిన్ వాళ్ళు, సైకాలజిస్టో, సైకాట్రిస్టో, లేదనుకుంటే ఫిజియోథెరపిస్టో, ఆల్టర్నేటివ్ మెడిసిన్ ప్రాక్టీషనరు, లేదనుకుంటే ఆక్యుపేషనల్ థెరపిస్ట్లో అయినా ఓన్గా మీకు సొంతంగా ఇంట్రెస్ట్ ఉన్న క్లినికల్ హిప్నోథెరపీ ఆ ట్రీట్మెంట్లో హీలింగ్లు ఎలా చేయాలనే దాని మీద చక్కటి సైంటిఫిక్ బుక్ అండి అది. ఈ బుక్ గాన తెలిస్తే మోస్ట్ ఆఫ్ టెక్నికల్స్, బ్రహ్మాండమైన టెక్నిక్స్ అని కూడా మీకు దీంట్లో వచ్చేస్తుంది. సో మీరు గాన ఆ అనుభూతుల్ని, ఆల్ఫా స్టేట్ని, తీటా స్టేట్ని ఇచ్చేసుకుని చక్కగా ప్రాక్టీస్ చేసుకోగలిగితే బోర్డు బోర్డు హిప్నోసిస్ గురించి అన్ని వివరాలు తెలుస్తుంది. కొంచెం పుస్తకం అయితే పెద్దదే ఇది, సో సుమారు మూడు వందల పేజీలు ఉంటుంది. What is the clinical hypnotherapy దగ్గర నుంచి ఈ మూడు వందల పేజీల పుస్తకంలో మీకు నంబర్ ఆఫ్ పెద్ద పెద్ద జబ్బులు కావచ్చు, పెద్ద పెద్ద సమస్యలు కావచ్చు, పెద్ద పెద్ద చిన్న చిన్న సమస్యలు కావచ్చు, ఎమోషనల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, డిప్రెషన్, యాంగ్జైటీ కావచ్చు. ఒకటి దీని ద్వారా తగ్గిపోయి పూర్తిగా తగ్గిపోతాయి. రెండు, వేరే ట్రీట్మెంట్లు జరుగుతున్నప్పుడు ఆ ట్రీట్మెంట్కి చక్కటి సపోర్ట్ తప్పకుండా. ఫర్ ఎగ్జాంపుల్ క్యాన్సర్ ఉందనుకోండి, క్యాన్సర్కి హిప్నోథెరపీ ద్వారా తగ్గదు. అలాగే డాక్టర్ ఇచ్చే పెద్ద ట్రీట్మెంట్ ద్వారా కూడా మనిషి ఏం బతికేయడు, కానీ ఆ మందులు బాగా పనిచేయడం కోసం ఇది బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే అనస్థీషియా ఉంది, ఇంత అనస్థీషియా తెలంగాణ వాడు మత్తు రానండు, హిప్నోసిస్లోకి రోజు వెళ్ళగలిగితే తక్కువ అనస్థీషియా తోటి ఎక్కువ కంఫర్టబుల్గా ఉంటుంది. అలాగే డెలివరీ అండి, డెలివరీ టైంలో వన్ మంత్ టూ మంత్స్ ముందు కూడా హిప్నోసిస్ రోజు వెళ్ళగలిగిన వాళ్ళు ఆటోమేటిక్గా తెలియక ఏంటంటే చక్కటి పన్నంటి బిడ్డ వస్తుందండి, చక్కగా ఈజీగా డెలివరీ అవుతుంది. అలా బోల్డ్ బోల్డ్ విషయాలు ఉన్నాయండి. పెద్ద జబ్బులు కావచ్చు, చిన్న జబ్బులు కావచ్చు, చిన్న సమస్యలు కావచ్చు, పెద్ద సమస్యలు కావచ్చు, యాంగ్జైటీలు కావచ్చు, డిప్రెషన్ కావచ్చు. గతంలో మీరు పొందిన ట్రామా ఉంటుంది. ఈ ట్రామా వల్ల ఏమవుతుందంటే ఈనాటి జీవితాన్ని సర్వనాశనం చేస్తుంటుంది. ఆ ట్రామా నుంచి ఎలా పడాలి అనేది కూడా చక్కటి అద్భుతమైన పద్ధతులు అండి. ఈ పద్ధతులన్నీ క్లినికల్ హిప్నోథెరపీలో మనకి నేను డీటెయిల్గా రాశాను. కొంచెం టెక్నికల్గా ఉంటుంది, ప్లస్ సైంటిఫిక్గా ఉంటుంది, ప్లస్ ప్రాక్టికల్గా ఉంటుంది. మీరందరూ ఒకసారి చదివితే చాలదండి, రిపీటెడ్గా కొన్నిసార్లు చదివితే దీన్ని బాగా అర్థమవుతుంది. ఒకసారి చదివింటే చాలా మట్టుకు మీకు నాకు అన్నీ తెలిసినట్టు అనిపిస్తాయి. రెండోసారి చదివితే దాని యొక్క లోతు తెలుస్తుంది, మూడోసారి చదివితే దాని మీద అవగాహన వస్తుంది, నాలుగో చదివితే ప్రాక్టికల్ టూల్స్, టెక్నిక్స్ అన్నీ మీకు వచ్చి కూర్చుంటాయి. సో ఫోకస్ కానీ పెరుగుతుంది, మెమరీ పెరుగుతుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, యాంగ్జైటీ పెరుగుతుంది, రియాక్టివ్ డిప్రెషన్, న్యూరాక్టివ్ డిప్రెషన్ లాంటివి చాలా ఉపయోగపడుతుందండి. భార్య భర్త సంబంధాల్లో కావచ్చు, డిప్రెషన్లో కావచ్చు, యాంగ్జైటీలో కావచ్చు, రకరకాల ఫిజికల్, మెంటల్, ఎమోషనల్ ప్రాబ్లమ్స్లో ఇది అవుతుంది. ముఖ్యంగా నీ జీవితంలో నువ్వేవైతే పొందాలనుకుంటున్నావో ఆ పొందడానికి ఏ అడ్డొస్తున్నాయో ఆ ట్రామాలన్నిటి నుంచి బయటపడచ్చు. సో మీరు థెరపిస్ట్ అవ్వచ్చు, ఆర్ మీకు మీరు ఓన్గా చేసుకోవచ్చు, ఆర్ ఇంకొకరికి హెల్ప్ చేయొచ్చు, ఆర్ అది హిప్నటిజంకి క్లినికల్ హిప్నటిజం తేడా ఏంటంటే, స్టేజ్ హిప్నటిజం అంటే స్టేజ్ల మీద చేసేదండి అది. క్లినికల్ హిప్నటిజం ఏంటంటే హెల్త్ ఇష్యూస్లోని, ఎమోషనల్ ఇష్యూస్లోని ఒక ట్రీట్మెంట్ టూల్గా వాడడం అనమాట అది. సో ఇది చేస్తున్నాం కాబట్టి డాక్టర్ నెగ్లెక్ట్ చేయమని కాదు, మీ డాక్టర్ దగ్గరికి మీ డయాబెటీస్, బీపీలు, షుగర్లు, పెరాలసిస్లు, heart problems, cancer, anxiety, depression, సైకోసిస్, physical వెళ్ళినా ఇది ఇది చేసుకునేది మానేమని కాదు అర్థం. ఆ ట్రీట్మెంట్లు ఇంకా బాగా పనిచేస్తాయి. కొన్ని మందులు అవసరం లేకుండా పడే స్ట్రెస్లు, యాంగ్జైటీలు, టెన్షన్స్ ఇవన్నిటికి మీకు మీరు ఓన్గా చేసేసుకోవడానికి వీలవుతుంది. పెద్ద పెద్ద జబ్బులకి దీనివల్ల ఎక్కువ రిజల్ట్ వస్తుంది. ఆ ఆ ట్రీట్మెంట్లు బాగా పనిచేస్తాయి అన్నమాట. సో ఇది చాలా చాలా యూస్ఫుల్ బుక్ అండి. మీరు అందరూ కూడా వాడుకోవడానికి చాలా పెద్ద మ్యాటర్ ఉంటుంది, ఎక్కువ పేజీలు ఉంటుంది, ఎక్కువ టెక్నిక్స్ ఉంటాయి, ఎక్కువ ఉంటుంది. ఆల్ఫా అంటే ఏంటి, తీటా అంటే, Subconscious Mind అంటే, కాన్షియస్ మైండ్ అంటే, ట్రాన్స్లాగా ఎలా వెళ్ళాలి, ఎలా బయట రావాలి, ఈజీగా ట్రాన్స్లాగా వెళ్ళడం అంటే ఏంటి, చాలా మంచి మంచి పుస్తకం ఉంటుంది. ప్రతి ఒక్కరి దగ్గర ఈ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, ప్రతి ఒక్కరి దగ్గర అంటే ఈ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ దగ్గర ఉండాలి. ఈ బుక్ ఎక్కడ దొరుకుతుందండి? Grow Healthy Wealthy Wise app download చేసుకోండి, Dr.KRANTIKAR యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ రెండు యాప్ల్లో మీకు ఎక్కడ దొరుకుతుందండి అది మూడు వందలు ఎంత ఉంటుంది పుస్తకం అది. కానీ టెక్నిక్స్ మాత్రం మూడు కోట్ల రూపాయల విలువైన టెక్నిక్స్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు అందరూ బాగుండడం కోసం కావాల్సిన బోల్డ్ బోల్డ్ గుట్టుడు గుట్టుడు టెక్నిక్స్ ఉంటాయి దాంట్లో. ఎన్ని టెక్నిక్స్ అంటే నేను రాసినప్పుడు నాకే అయ్యి బాబో ఇన్ని టెక్నిక్స్ ఇచ్చేస్తున్నా మనోడు డైజెస్ట్ చేసుకోగలడా అనుకున్నాను. ఈ బుక్ రెండు మూడు నెలలు బాగా చదివారంటే చాలండి, మీరు హీరో కావాల్సినట్టుగా అవ్వడానికి వీలవుతుంది. హీల్ చేసుకోగలుగుతారు, సెల్ఫ్ హీలింగ్ అండ్ ఆల్సో ఎదురు వాళ్ళకి హీలింగ్ కూడా చేయగలుగుతారు. నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో పెట్టండి. I love you all. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. బాయ్.